పార్లమెంటులో నీకు నోరు రాకపోయినా మేము ఎంపీగా గెలిపిస్తే మేము భిక్ష పెడితే నువ్వు ఆనాడు ఎంపీ అయినో ఆ సంగతి మర్సిపోకు మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు మా ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇవాళ ఈ వేదిక మీద నుంచి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు పొంకనాల మాటలు ఇవాళ నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు గారిని రాష్ట్రానికి రెండు సార్లు నువ్వే ముఖ్యమంత్రి కదా నీవే ప్రభుత్వం కదా మా జూరాల ప్రాజెక్టు పూర్తెందుకు కాలే మా కల్వకుర్తి ఎత్తిపోతల కంప్లీట్ ఎందుకు కాలేదు మా నెట్టెంపాడు మా కోయిల్ సాగరు మా సంఘం బండ బండలో ఒక బండ అడ్డం పడితే పది పదిహేను కోట్ల రూపాయలు ఇవ్వక బండ బగలగొట్టగా పదివేల ఎకరాలు పల్లెల్లో ఎడారుగా మారితే నీకు మనసు రాలే సంఘం బండలో బండ వలగొట్టలే కానీ మేము వచ్చిన తర్వాత ఆ బండబాగ్లో కొట్టి ఆ గ్రామాలకు నీళ్ళు ఇచ్చినాం ఇవాళ సాగర్ ఇవాళ మీ ఆర్టీఎస్ ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే ఏ ప్రాజెక్ట్ అయినా ఎందుకు పదేళ్ళలో పూర్తి చేయలే అదే కదా నాడు ఉమ్మడి రాష్ట్రంలో జూపల్లి కృష్ణారావు గారు చిన్నారెడ్డి గారు డాక్టర్ మల్లు రవి గారు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డితో కొట్లాడి ఆనాడు అరుణమ్మ గారు కూడా మంత్రిగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేయాలి పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి అని కొట్లాడి జూరాల నుంచి నీళ్లు తీసుకోవాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి అనుమతి తీసుకొచ్చారు పదహారు వేల కోట్లతోని ప్రాజెక్టు మంజూరు అయింది ముప్పై